Hi everyone, welcome back our channel Harshi tailoring. ఈరోజు వీడియోలో స్కూల్ యూనిఫామ్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనం ఫ్రాక్ సంక కట్ చేసాము కదా, దానికి నెక్స్ట్ మెడకి ముక్క నేను లోడింగ్ అయితే చేస్తాను, లోపలికి ముక్క తిప్పుతాను. దానికోసం నేను 1 ఇంచు వెడల్పున్నటువంటి క్రాస్లో తీసుకుని దాన్ని వన్ సైడ్ ఫోల్డింగ్ అయితే చేసుకుని క్లాత్లు అయితే రెడీగా అయితే పెట్టుకుంటున్నాను. ఇలా సంకకి మెడకి లోడింగ్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే పీచుగా అరకుండా చాలా నీట్ ఫినిషింగ్లో చాలా అందంగా అయితే ఫ్రాక్ కనబడుతుంది. అలా కాకుండా నెక్కకు ఒకటే ముక్క తిప్పుకుని సంకకి ఇలా మనం డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుని వస్తే కనుక కొద్ది రోజులు బాగానే ఉంటుంది, తర్వాత అది పీసు కారిపోయి పాడైపోతుంది ఫ్రాక్ అనేది. ఇలా ముక్క తిప్పుకుంటే చాలా నీట్గా వస్తుంది, గట్టి మోపుగా కూడా ఫ్రాక్ అనేది ఉంటుంది. మెడకైతే స్ట్రైట్గా ఉన్న ముక్క అయితే తీసుకున్నాను నేను. సంక తిప్పడానికైతే కనుక క్రాస్లో తీసుకున్నాను. ఇది పలక షేప్ కాబట్టి మనం స్ట్రైట్లోనే తీసుకోవాలి. సంక రౌండ్ తిరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా క్రాస్లోనే మనం తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అయితే జాయింట్ అయితే చేసుకుని వస్తున్నాను. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు ప్రకారము షోల్డర్ జాయింట్ అయితే చేసుకుని వచ్చేయాలి. సేమ్ ఫస్ట్ స్టిచ్ ఎలా వేసామో దాని మీదే సెకండ్ స్టిచ్ కూడా వేసుకుని వచ్చేయాలి. షోల్డర్ జాయింట్ చేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న దారం పోగులను అయితే కట్ చేసుకోవాలి నీట్గా. నెక్స్ట్ వన్ సైడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మనం ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి జాయింట్ చేసుకోవాలి కాబట్టి వన్ సైడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మనం ఇందాక క్రాస్లో తీసుకున్న 1 ఇంచెస్ వెడల్పున్న పీసులు వన్ సైడ్ కుట్టుకుని రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని మనం ఈ క్లాత్కి జాయింట్ అయితే చేయించుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని కుట్టుకుని వెళ్ళిపోవాలి. అలాగా అలా చివరి వరకు ఒక స్టిచ్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలి. మధ్య మధ్యలో ఒక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. అంటే ఇది క్రాస్ కదా, మనం అలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే పైన అతికిన క్లాత్ చుంచు అనేది రాకుండా చాలా నీట్గా లోపలికి తిరుగుతుంది. ఆ క్లాత్ మనం ఒక హ్యాండ్తో ఇలా రఫ్ చేస్తే ఇంకా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. అలా ఈ క్లాత్ కనబడకుండా లోపలికి ఫోల్డింగ్ అయితే మొత్తం చేసేయాలి చూపించినట్లుగా. ఆ జాయింట్ వేసిన చోట సన్నగా వారమ్మట ఒక స్టిచ్ అయితే వేసుకుని రావాలి.
స్లోగా వేసుకుని రావాలి, ఎందుకంటే మనం అతికిన క్లాత్ పైకి అనేది కనబడకూడదు. అలా ఒక స్టిచ్ వేసుకొచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ స్టిచ్ కూడా పాదం ఖర్చు వరుస వేసుకొచ్చేసేయాలి దాని పక్కనే. డబుల్ స్టిచ్ వేసుకొస్తేనే దీని అందం అనేది కనబడుతుంది. ఓకే, సెకండ్ స్టిచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ యువతల పక్క సంక ఫాట్ కూడా తిప్పుకోవాలి సేమ్. అది ఎలా తిప్పామో ఇది కూడా అంతే సేమ్. నెమ్మదిగా అలా జాయిన్ చేసుకుని చివరి దాకా కూడా వచ్చేసేయాలి. ఇక్కడ ముక్క అయితే కొంచెం తక్కువగా వచ్చింది నాకు. జాయింట్ అయితే చేసేసాను. మనకు కావాల్సిన ముక్క మళ్ళీ మళ్ళీ అటాచ్ చేసుకుని అయితే వచ్చేస్తున్నాను జాయింట్ చేసిన తర్వాత. సో ఎక్స్ట్రా ఉన్న ముక్క అయితే కట్ చేసేసుకుని మధ్యలో సేమ్ దానికి మళ్ళీ దీనికి కూడా చిన్న చిన్న టక్స్ అనేది ఇవ్వాలి. మరీ పెద్ద టక్స్ మనం జాయింట్ చేసిన కట్ అయిపోయేలా అయితే ఇవ్వకూడదు, జస్ట్ కొంచెం ఫ్రీగా ముక్క వెనక్కి ఫోల్డ్ అవుతుంది అనమాట. సేమ్ లోపలికి అలాగా నీట్గా ఫోల్డింగ్ చేసి వారమ్మట కుట్టేసుకొచ్చేయాలి దీనికి కూడా. అలా గోరుతో ఫినిషింగ్ ఇచ్చుకుంటా వచ్చేసేయాలి. ఆ క్లాత్ పైకి రాకుండా లోపలికి మడుచుకుంటూ వచ్చేయాలి అంతే. చివరి వరకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ పాదం కచ్చర్స్ పెట్టి సెకండ్ స్టిచ్ కూడా సేమ్ అలా వేసుకుని వచ్చేసేయాలి. సెకండ్ స్టిచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం స్క్వేర్ నెక్ తిప్పడానికి రెడీ చేసుకున్నాం కదా క్లాతులు, అవి రెడీగా పెట్టుకుని జాయింట్ అయితే చేసేసుకుందాం. తాళ్ళు పట్టి ఉక్సుల దగ్గర పట్టి దగ్గర ఓపెన్ అయితే చేసాం కదా, ఆ ఓపెన్ చేసిన దగ్గర నుంచి మనం కరెక్ట్గా పాదం ఖర్చు పెట్టి స్లోగా నెక్ అయితే వచ్చేయాలి. ఇక్కడ క్రాస్ మూల టర్నింగ్ ఉంటుంది కదా, అది మనం అక్కడ ఒక చిన్న కుర్చీ పెట్టి సూది అలా దింపి పాదం పైకి లేపి అలా టర్నింగ్ తిప్పి రావాలి మనం. అప్పుడైతే పలక షేపు చాలా నీట్గా వస్తుంది. ఒక చిన్న కుర్చీ పెట్టాలి. కుర్చీ పెట్టిన తర్వాత సూద కుర్చీ పెట్టిన దగ్గర కరెక్ట్గా పలక షేపు మూలన ఆపాలి, ఆపి పాదం లేపాలి. అది ఈ సైడ్ కూడా సేమ్ అలానే నేను స్టిచ్ చేస్తున్నాను. అది పాదం పైకి లేపి సూది కిందకు ఉంచి క్లాత్లో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఈ మూల కూడా అలానే రావాలి అంతే.
పాదం ఖర్చు మాత్రమే పెట్టుకోవాలి, మెడకి ఖర్చు అనేది ఎక్కువగా పెట్టుకోకూడదు, అలా అని తక్కువ కూడా పెట్టుకోకూడదు. మళ్ళీ ఇక్కడ కూడా పలక నెక్ ఉంది కాబట్టి మనకి చిన్న కుర్చీ పెట్టుకోవాలి. కుర్చీ పెట్టుకుని నీట్గా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. అలా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మనం పలకం షేప్ దగ్గర మూల కుర్చీ పెట్టాం కదా, అక్కడ ఒక చిన్న టక్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పలక నెక్ చాలా నీట్గా ఫోల్డింగ్ అవుతుంది మనకి. అలా టక్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే పలక వచ్చిన దగ్గర చుంచు చుంచుల కింద అనే లుక్ లేకుండా ఉంటుంది పలక నెక్. అలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం అతికిన క్లాత్ పైకి కనబడకుండా ఒక స్టిచ్ అయితే వేసుకొచ్చేయాలి. అలా మనం గోరుతో అలా లోపలికి ఫోల్డింగ్ చేసి పైన ఫినిషింగ్ ఇచ్చి అలాగా పైన స్టిచ్ చేసుకుని వస్తే చాలా నీట్గా అయితే నెక్క తిరుగుతుంది. పలక నెక్ మూల వచ్చేటప్పుడు బట్టి సూది కరెక్ట్గా మూలను దింపి పాదం లేపు అయితే మనం తిప్పుకోవాలి. అలా అయితేనే పలక నెక్కు చాలా నీట్గా వస్తుంది. సేమ్ అంతే ఫోల్డింగ్ మనం ఒక అతికిన క్లాత్ పైకి కనపడకుండా లోపలికి దాన్ని మలుచుకుంటూ పైన ఒక స్టిచ్ అయితే చివరి దాకా వేసుకొచ్చేయాలి. దీనికి కూడా పాదం కచ్చర్స్లో సెకండ్ స్టిచ్ అయితే వేసుకురావాలి. అంతే, నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు షోల్డర్ సెంటరు చిన్న చిన్న టక్స్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఫోల్డింగ్ చేసి కింద కొంచెం వెడల్పు, పైనకి వచ్చేటప్పుడు సన్నగా చిన్న టక్ షోల్డర్ తిన్నంగా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పక్కన కూడా అంతే సేమ్ అలా వేసుకుని వచ్చేసేయాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కూడా అంతే, మరీ ఎక్కువ పట్టకూడదు, అలా అని తక్కువ పట్టకూడదు, సమానంగా నేను ఎంత వేస్తున్నానో సేమ్ అంతే మీరు కూడా వేసుకోండి. కరెక్ట్గా షోల్డర్ సెంటర్లోనే వేయాలి, పక్కన వేయకూడదు.
సో డాట్స్ వేయటం కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఒక 2 ఇంచెస్ వెడల్పున్నటువంటి క్లాత్ని అయితే మనం ఉక్సులు పట్టికి తాళ్ళు పట్టికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీట్గా జాయింట్ అయితే చేసుకుని వచ్చేసేయాలి. అలా మన ఉక్సులు పట్టికి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేటట్టు ఆ క్లాత్ని అంతా లోపలికి మడుచుకుని ఒక స్టిచ్ అయితే వేసుకుని రావాలి. ఊక్సులు పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ తాళ్ళు పట్టి. అది హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి మొత్తం క్లాత్ అంతా మలుచుకుని పెట్టాము కదా. ఊక్సులు పట్టి అయితే కొంచెం వెడల్పు ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకుని నీట్గా జాయిన్ చేసిన స్టిచ్ కనపడకుండా పైన స్టిచ్ అయితే వేసుకురావాలి. పాదం ఖర్చు వస్తే డబల్ స్టిచ్ కూడా వేసుకొచ్చేసేయాలి. సో ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంది కదా బ్యాక్ సైడు, ఆ సైడ్ మనం అయితే ఏం చేయాలంటే తాళ్ళు పట్టి మీద ఉక్సులు పట్టి పెట్టి ఒక హాఫ్ ఇంచు గ్యాప్లో పైన జాయింట్ అయితే చేయాలి. అలా రఫ్ లాక్కుని ఒక ఇంచు పైకి అనమాట చేసి కిందకు వచ్చేసి అలా అంతే. వచ్చిన తర్వాత వన్ సైడ్ అయితే సంకల దగ్గర నుంచి కిందకి సంక వెడల్పు ఎంత ఉందో చూసుకుని మనం ఖర్చు ఎంత పెట్టామో మనం కటింగ్లో అయితే చూపించాను కదా నేను, సేమ్ అలాగా లూజ్ ఉండేటట్టు ఖర్చు కరెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేసుకొచ్చేసేయాలి. వన్ సైడ్ డబల్ స్టిచ్ కూడా వేసుకొచ్చేయాలి. సో ఇలా వన్ సైడు సంక దగ్గర జాయింట్ అయితే చేసేసుకున్న తర్వాత మనం మిగిలిన సైడ్ ఏం చేయాలంటే కింద కుర్చీల క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే మనం జాయింట్ చేసుకుని కుర్చీలు పెట్టుకుంటూ రావాలి.
సో 5 పార్ట్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ మనం కుర్చీలు పెట్టే క్లాత్ 2 పార్ట్స్ కింద ఉంది ఇది. అంటే మనకి మీటర్న్నర ఇచ్చారు కదా పొడుగు అమ్మాయికి, మీటర్ని కూడా నేను 2 పార్ట్స్ కింద విడదీసాను. దాన్ని జాయింట్ అయితే చేస్తున్నాను నేను, కుర్చీలు పెట్టడానికి వెడల్పు గేర్ ఎక్కువ వస్తుందని చెప్పి. అది జాయింట్ చేసిన తర్వాత మనకి కాళ్ళ దగ్గరికి వస్తుంది కదా, కింద కుర్చీలు పైన బాడీకి అతికేది కాకుండా కింద డిబ్బీ వెడల్పు వేయడం కోసం నేను చిన్న ఒక హాఫ్ ఇంచ్లో సగానికి కొంచెం ఒక పాదం ఖర్చు పెట్టి సన్నగా ఫోల్డింగ్ అయితే చేసుకుని వచ్చి ఒక స్టిచ్ చేసుకుని వస్తున్నాను దాన్ని. కోల్డ్ చాలా ఎక్కువగా ఉంది, నా వాయిస్ అయితే క్లియర్గా అయితే రావట్లేదండి. అలా సన్న ఫోల్డింగ్ అయితే చేసుకుని వచ్చేసేయాలి చివరి దాకా. అలా చిన్నగా మనం ఫోల్డింగ్ చేసుకురావడం వల్ల యూజ్ ఏంటంటే, మనం డిబ్బీ 2 ఇంచెస్ డిబ్బీ అతుకుతాం కదా, అది గమ్ముని పిల్లలు ఎక్కువగా ఆడుకున్నా చేసిన కుట్టుడినా ఈ చిన్న ఫోల్డింగ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే క్లాత్ పీచు కారకుండా ఉంటుందన్నమాట ఇలా ఫోల్డింగ్ చేసుకురావడం వల్ల. సో ఈ ఫోల్డింగ్ ఖచ్చితంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ మనం 2 ఇంచెస్ కింద డిబ్బీకి అయితే పెట్టడం జరిగింది ఖర్చు. సన్నగా ఫోల్డింగ్ చేయడం అయితే జరిగిపోయింది. 2 ఇంచెస్ డిబ్బీకి తీసుకోవాలని చెప్పాను కదా, నాకైతే 2 ఇంచెస్ నేను ఉజ్జాయింపుని వేసుకుని వెళ్ళిపోతాను. నాకు రోజు కుట్టేదాని మీద అలవాటు అయిపోతుంది 2 ఇంచెస్. మీరు టేప్తో చూసుకోండి 2 ఇంచెస్ కరెక్ట్గా పెట్టామా లేదా అన్నది. అంటే ఒకవేళ ఎక్కువ పెడితే మళ్ళీ లంగా కుర్సు అయిపోయే ఛాన్స్ ఉంటుంది, అలా తక్కువ పెడితే లంగా పొడుగు అనేది అయిపోతుంది. సో ఇలా 2 ఇంచెస్ డిబ్బీని నీట్గా క్లాత్ని మడుచుకుంటూ చివరి దాకా ఒక కుట్టు అయితే వేసుకొచ్చేయాలి.
2 ఇంచెస్ ఉందా లేదా అని మధ్య మధ్యలో టేప్ పెట్టుకుని ఒక్కొక్కసారి కొలుచుకుంటూ చివరి వరకు వేసుకుని వెళ్ళిపోతూ కుట్టు వేసుకుని వెళ్ళిపోవాలి అలాగా.
చివరి వరకు కూడా సేమ్ ఇలాగే నీట్గా సమానంగా నీట్గా మలుచుకుని ఇలా చివరి వరకు అయితే కుట్టేసుకోవాలి. డిబ్బి కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా చేత్తో కింద ఫినిషింగ్ ఇస్తే నీట్గా ఉంటుంది లేకుండా. ఇప్పుడు ఈ పార్ట్ని మనం పైన బాడీ పార్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పార్ట్కి అయితే పెట్టుకోవాలి. అయితే యూనిఫామ్ ఫ్రాక్ కుట్టేటప్పుడు కుర్చీళ్ళు ఆపోజిట్ వెర్షన్లో పెట్టాలి. ఇది మామూలుగా లంగాకి పెట్టినట్టు లైన్గా పెట్టుకుని అయితే వెళ్ళకూడదు. చూడండి, ఆ కుర్చీ ఇట్లా మనం ముందు పెడితే దానికి ఆపోజిట్లో వేరొక కుర్చీ అనేది పెట్టాలి. ఈ కుర్చీ ఇంచున్నర లోపు ఉండాలి, అంతకంటే తక్కువైనా అందం ఉండదు, ఎక్కువైనా బాగోదు. కరెక్ట్గా ఇంచున్నర లోపు ఉండేటట్టు చూసుకోండి. కరెక్ట్గా నీట్గా అందంగా అన్ని కుర్చీలు సమానంగా వచ్చేటట్టు పెట్టుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. మనం క్లాత్ కుర్చీలకు తీసుకున్న క్లాత్ అంతా కూడా మనం రెడీ చేసుకున్న బాడీకి మొత్తం సరిపెట్టాలన్నమాట జాగ్రత్తగా. కుర్చీ కుర్చీ కూడా నీట్గా ప్రతి కుర్చీ కూడా సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే నాకు అలవాటు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను. మీకు కొంచెం కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకైతే కుర్చీలు సమానంగా రాదు, ఒకటి ఎగుడు ఒకటి దిగుడు కింద వస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చూసుకోవాలంటే టేప్ పెట్టుకుని కొలుచుకోండి, సమానంగా వస్తుంది అలా అయితే. ఇప్పుడు ఆ కుర్చీ రైట్ సైడ్ కట్టాను కాబట్టి ఇది లెఫ్ట్ సైడ్కి ఫోల్డింగ్ దాని ఆపోజిట్లో పెట్టాలి. చివరి వరకు కూడా సేమ్ ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవేళ క్లాత్ ఎగస్ట్రా వస్తే ఏం చేయాలని డౌట్ రావచ్చు మీకు. అప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి కుర్చీలు చిన్నగా పెడతారు, క్లాత్ లోపలికి పెట్టకుండా పైన పెట్టేస్తారు, వెడల్పు వచ్చేస్తుంది కదా అనుకుంటారు. అలా కాకుండా అలా ఎక్కువ వచ్చినప్పుడు ఒకసారి 2-3 కుర్చీలు ఇప్పి మళ్ళీ మనం క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసి పెట్టినట్లయితే కనుక క్లాత్ అంతా కరెక్ట్గా సమానంగా సరిపోతుంది. ఒక్కొక్కసారి ఎక్కువ పెట్టేస్తే క్లాత్ తక్కువ అయిపోతుంది. అలాంటప్పుడు కూడా సమానంగా పెట్టుకుని చివరి వరకు క్లాత్ ఉందా లేదో చూసుకుని సమానంగా పెట్టుకుని అయితే వెళ్ళాలి.
ఇలా కుర్చీలు ఇలా మనం ప్లేటింగ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఐరన్ చేసినప్పుడు యూనిఫామ్ ఫ్రాక్కి మనం కుర్చీ పెట్టిన దాన్ని బట్టి ఐరన్ చేస్తే చాలా నీట్గా కుర్చీలు అనేది కనబడతాయి. ఫ్రాకు చాలా నీట్గా అందంగా కనబడుతుంది. సో కుర్చీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి పెట్టడం. నాకు సెకండ్ స్టిచ్ కూడా వేసుకొచ్చేస్తాను. ఇలా సెకండ్ స్టిచ్ చేసినప్పుడు కింద క్లాత్ పాదంలోకి వచ్చేస్తుంది, ఒక్కోసారి చూసుకోవాలి. చేత్తో ఆ క్లాత్ రాకుండా మలుచుకుని జాగ్రత్తగా అయితే వేసుకుని రావాలి. ఫ్రిల్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయింది. ఫైనల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉంది. ఫ్రాక్ అంతా కంప్లీట్ అయింది. అయితే బెల్ట్ పెట్టుకోవడానికి రింగ్స్ వేయాలి కదా మనం. ఆ రింగ్స్ కోసం ఇప్పుడు అయితే నేను రింగ్స్ని రెడీ చేసుకోవడానికి క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ రింగ్స్ని తయారు చేయడానికి క్లాత్ నిలువులో తీసుకోవాలి, ఇది క్రాస్లో తీసుకోకూడదు. మనం బొందుకి ఎలా అయితే పెడతామో సేమ్ అలానే పెట్టి వారమంట కుట్టు అయితే వేసుకొచ్చేసేయాలి. చిన్న పాప కాబట్టి బాడీ లూజు 28 ఉంది కాబట్టి ఒక 4 బెల్ట్స్ అయితే పెడితే సరిపోతుంది. మనం దానికి సింగిల్ స్టిచ్ అయితే వేసాం కదా, అవతల సైడ్ కూడా డబుల్ స్టిచ్ వేసుకుంటే చూడటానికి నీట్గా ఉంటుంది. డబల్ స్టిచ్ కూడా వేసిన తర్వాత మనం కుట్టినటువంటి క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే చేస్తున్నాను. అది ఒక్కొక్కటి 3 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోండి. కరెక్ట్గా 3 ఇంచెస్ తీసుకుంటే మన స్కూల్ బెల్ట్ ఒక 2 ఇంచెస్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రీగా వెళ్ళి రావటానికి నేను 2 ఇంచెస్కి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుని కింద పైన ఫోల్డింగ్ చేసి దానికి జాయింట్స్ అయితే చేసేసుకోవాలి. నాకు అలా ఫోల్డింగ్ అయితే చేసుకుని బెల్ట్ సెంటర్ వచ్చేటట్టు పెట్టుకుని పైన ఒక టాకా పెట్టేసుకోవాలి అంతే. అలా రఫ్ తీసుకుని నెక్స్ట్ అదే లైన్లో ఇక్కడ కూడా ఒకటి కుర్చీ మీద కాకుండా పక్కన పెట్టుకుంటే మనకి బాగుంటుంది. కుర్చీ మీద పెడితే ఏమవుతుందంటే బెల్ట్ పెట్టుకున్నప్పుడు కింద మనం కుర్చీలు పెట్టిన క్లాత్ పైకి లెగుతున్నట్టు చుంచు కింద వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే కనుక కుర్చీ మీద కాకుండా కుర్చీ కుర్చీకి మధ్యలో గ్యాప్ ఉంది కదా, దాని మీద జాయింట్ చేసుకుంటే ఇంకా క్లాత్ పైకి రావడం చుంచు కింద రావడం అనేది జరగదు. థర్డ్ బెల్ట్ కూడా జాయింట్ చేస్తున్నాను. ఈ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగా రఫ్ లాక్కోవాలి, ఎందుకంటే పిల్లలు బెల్ట్ అది ఫాస్ట్గా తీసేటప్పుడు ఇవి ఊడిపోతాయి కాబట్టి కొంచెం రఫ్ ఎక్కువగా తీసుకుంటే గట్టి మొప్పుగా ఉంటుంది.
నెక్స్ట్ నాలుగో బెల్ట్ ముక్క కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా జాయిన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ కింద కూడా పైన ఎలా ఫోల్డింగ్ అయితే చేసామో కింద కూడా సేమ్ అలానే ఫోల్డింగ్ చేసి రఫ్ అయితే లాక్కోవాలి. కుచ్చి కుచ్చి టచ్ అవ్వకుండా రెండింటికి మధ్యలో పెట్టి అలా గ్యాప్ అలా రఫ్ తీసుకోవాలి. నెక్స్ట్ మనం లైన్గా కుట్టుకుని వస్తాం కదా, దారం కొంచెం పట్టేస్తుంది, దాన్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ సెకండ్ దానికి టాకా పెట్టాలంటే దారం అనేది కట్ చేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అది కుర్చీకి మధ్యలో గ్యాప్ తక్కువగా ఉన్నట్టుంది, అక్కడ కొంచెం లైట్గా కుర్చీకి టచ్ చేసి జాయింట్ చేయవలసి వస్తుంది. గ్యాప్ చాలా తక్కువగా ఉంది. మీరు కుట్టేటప్పుడు మట్టికి అలాగా కుర్చీకి టచ్ అయ్యేటట్టు మట్టికి జాయింట్ అనేది చేయకండి. సో నెక్స్ట్ థర్డ్ బెల్ట్, ఇది కూడా సేమ్ అంతే. ఇది క్లాత్ సరిపోలేదు, లేదంటే కనుక ఈ ఫ్రాక్కి పాకెట్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిందును, కాకపోతే క్లాత్ లేదనేసి ఆగాను. నెక్స్ట్ వీడియోలో మీకు పాకెట్ కూడా ఎలా వేసుకోవాలో స్కూల్ యూనిఫామ్స్కి చూపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలానే జాయిన్ చేసుకురావాలి. జాయిన్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారం పోగుల్ని కట్ చేసుకోవాలి. లోపల ఉన్నాయి కూడా కట్ చేసేది. ఫైనల్గా ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనం బాడీ లూజ్ 28 ఇంచెస్ అయితే చెప్పాను కదా నేను. ఇప్పుడు మనం సంక పట్టిన తర్వాత కింద 28 ఇంచెస్ వచ్చిందా లేదా టేప్తో ఒకసారి చూసుకోండి. నేనైతే ఇక్కడ డీస్ ఆనవాళ్ళు పెట్టుకున్నాను కాబట్టి దాని ప్రకారం వేసుకుని వెళ్ళిపోతున్నాను. మీరు కుట్టేటప్పుడు ఎలా అంటే 28 అంగుళాలు పెట్టాను కాబట్టి అది వచ్చిందా లేదా ఒకసారి, అంటే ఇటువైపు 14 అటువైపు 14 ఇంచెస్ రావాలి. అలా అయితే మనం పెట్టిన కొలతలకి ఫ్రాక్ కరెక్ట్గా వచ్చినట్టు అనమాట.
రెండు కూడా సమానంగా పట్టుకుని కింద దాకా నీట్గా స్టిచ్ అయితే వేసుకొచ్చేయాలి. మనం పెట్టిన కొలతలో కుట్టేటప్పుడు కరెక్ట్గా ఖర్చులు పెట్టుకుంటే అలా ఎగుడు దిగుడు అనేది రాకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. సెకండ్ స్టిచ్ కూడా వేసేస్తున్నాను. సో సెకండ్ స్టిచ్ కూడా వేయటం కంప్లీట్ అయితే అయిపోయింది. ఖర్చులు కట్ చేసిన తర్వాత వారమట కూడా కుట్టేసుకొస్తే పీచు కారకుండా ఉంటుంది. సో ఫైనల్లీ ఫ్రాక్ కంప్లీట్ అయితే అయిపోయిందండి. లుక్ అయితే చూడండి సరే ఎంత నీట్గా వచ్చిందో ఫ్రాక్ పెట్టుకున్న. సో ఫైనల్లీ ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Thank you for watching.